శ్రీ శంకర జయంతిని సందర్భంగా ఖమ్మం బ్రాహ్మణ బజార్ శ్రీ భ్రమరాంబిక రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో వేడుకలు నిర్వహించారు. ధర్మాధికారి సర్వదేవభట్ల సోమశేఖర్ శర్మ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు బాదంపూడి కాళీప్రసాద్ వేద మంత్రాల నడుమ అర్చక బృందం పర్యవేక్షణలో ఆస్తిక జనుల సహకారంతో జగద్గురు శ్రీ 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 ఆది శంకరాచార్యుల వారికి ప్రత్యేక అభిషేకం, అర్చన, సామూహిక రుద్రపారాయణ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద సభ ఏర్పాట్లు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు.
శ్రీ భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బ్రాహ్మణ బజార్ ఖమ్మంలో చాలా ప్రాచీనమైన పురాతనమైన దేవాలయము, పాత శివాలయంగా ఖ్యాతిగాంచింది. అట్టి శివాలయము శృంగేరి జగద్గురువుల యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్న దేవాలయము. ఈరోజు చాలా విశేషమైంది. ఆర్ష ధర్మాన్ని, వేద వాంగ్మయాన్ని తిరిగి పునరుద్ధరించబడిన మహాఖ్యాతిగాంచిన జగద్గురువులు శ్రీ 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 శంకర జయంతి సందర్భంగా ఈరోజు విశేషంగా జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క విశేషమైన అర్చన, అభిషేకము, అలాగే ఖమ్మం పట్టణానికి సమీపంలో ఉన్న వైరా గ్రామంలో చక్కటి వేద పాఠశాల నడుస్తున్నది. అలాగే ఖమ్మం పట్టణంలో కూడా శృంగగిరి విద్యారణ్య వేద పాఠశాల నడుస్తున్నది. ఆ పాఠశాల విద్యార్థులు సుమారు ఇరవై మంది, అలాగే స్మార్త పండితులు ఒక పదిహేను మంది దాకా విచ్చేసి స్వామివారికి అర్చన కార్యక్రమము, దాని తర్వాత వేద సభ నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమము ప్రతి సంవత్సరము కూడా అనాదిగా ఈ దేవాలయంలో శంకర జయంతి ఉత్సవాలు చేయటం అనేది అనాదిగా ఉన్న ఆచారము. ఆ ఆచారాన్ని కొనసాగిస్తూ ఈ దేవాలయ ధర్మాధికారిగా సర్వదేవభట్ల సోమశేఖర్, నేను న్యాయవాదిని, ఈ దేవాలయాన్ని నిర్వహణ బాధ్యత శృంగేరి జగద్గురువు నాకు అనుగ్రహించడం మహదానందం. ఈ సంవత్సరం మా చేతుల మీదుగా ఈ శంకర విజయ మహోత్సవాలు జరగటం విశేషంగా భావిస్తూ అందరూ ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొని శ్రీ భ్రమరాంబ రామలింగేశ్వరులు అలాగే జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు పొందడం జరిగినది.
హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర.
రశ్మిభిః దర్భాస్నపయామి. ఓం శుక్రమసి ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోసి
పంచామృత స్నానం
మధువాదారతమే.
జగద్గురు శంకరాచార్య సహిత రామలింగేశ్వర సహకుటుంబానాం.